అందరికీ నమస్తే అండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, సో లైక్ కూడా చేయండి. సో జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ జీవితం మనం చూసుకుంటే ఆయన నేరుగానే రాష్ట్ర రాజకీయాల్లోకి రాలేదు. ఎందుకంటే ఆయన పరిస్థితుల దృష్ట్యా రాష్ట్ర రాజకీయాల్లోకి రావాల్సి వచ్చింది. కానీ లేకపోతే ఈ రోజు వరకు కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కనుక బతుకుంటే ఆయన ఏదో పార్లమెంటుకో లేకపోతే ఏదో నియోజకవర్గానికో ప్రాతినిధ్యం వహిస్తూ అక్కడే ఉంది ఆయన. ఎందుకని ఎందుకు నేను ఈ మాటలు చెప్తా ఉన్నానంటే, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద అనేకమైనటువంటి కుట్రలు కుతంత్రాలు ఈ మన ఆంధ్రప్రదేశ్లో కాదు, మన మొత్తం మన ఎంటైర్ ఇండియాలోనే ఎక్కడ కూడా ఒక నాయకుడిని ఇంత విధంగా ఇంత కుట్రలు కుతంత్రాల మీద అడ్డుకోవాలి, ఆయన్ని ఎలాగైనా సరే అణిచివేతకు గురి చేయాలని చెప్పేసి ఎక్కడ కూడా మన ఇండియాలోనే కూడా ఉండదనేది మనకు అర్థమవుతుంది. ఎందుకంటే ఆయన వాళ్ళ నాన్నగారు రాజశేఖర్ రెడ్డి గారు చనిపోయినప్పుడు కడప ఎంపీగాను ఆయన ఉన్నట్టుగా ఉన్నారు అప్పుడు. సో ఆయన ఏంటంటే ఆయన నాన్నగారు చనిపోయిన తర్వాత రాజకీయాల్లోకి రావడం జరిగింది. అది ఎందుకంటే నమ్ముకున్న ప్రజానికం ఆయన వదలలేరు. ఎందుకంటే వాళ్ళ నాన్నగారు ప్రజలకు మంచి చేస్తూ ఉన్నాడు. వాళ్ళ నాన్నగారు ముఖ్యమంత్రిగా ప్రజలకు మంచి చేసే సమయంలోనే ఆయన హెలికాప్టర్ ప్రమాదంలో చనిపోయారు. సో వీళ్ళందరినీ ఆదుకోవాలంటే జగన్మోహన్ రెడ్డి గారే ఆ పార్టీకి అండగా, ఆ ప్రజలకి అండగా నిలబడాల్సిన సమయం అప్పుడు వచ్చింది కనుక ఆయన ఆయన రావడం, ఆయన వచ్చి నేను ముఖ్యమంత్రి కావాలని చెప్పేసి ఎమ్మెల్యేలతో ఎవరితో చెప్పకుండా ఆయన ఏదైతే ఓదార్పు యాత్రని, అంటే వాళ్ళ నాన్నగారు చనిపోయిన తర్వాత ఆ విషయం ప్రజల్లోకి వచ్చిన తర్వాత కొంతమంది గుండెపోటుతో కానివ్వండి, ఆ బాధను తట్టుకోలేక అనారోగ్యంతో చనిపోయినటువంటి ప్రాణాలు ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఆ రోజు ఎక్కువగా జరిగాయి. సో వాళ్ళందరినీ ఓదార్పు యాత్రకి జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు కడప ఎంపీగానే ఆయన ఉన్నారు. సో ఆయన ఏంటంటే అప్పుడు ఈ ఓదార్పు యాత్రకి నేను బయలుదేరుతున్నానని చెప్పేసి కొన్ని ఊర్లు తిరగడం అయితే జరుగుతోంది. సో దీన్ని ఏంటంటే అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి అభిమానులు కానివ్వండి, వైఎస్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆయన్ని ప్రేమించేటటువంటి నాయకులు కానీ వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అట్రాక్ట్ అవుతూ ఉన్నారు. ఎందుకంటే ఆయన తర్వాత ఈయన ఇప్పుడు ఆయన లేడు, మనకు అండగా నిలబడాలంటే ఎవరు ఉండాలి, అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మనకి పెద్ద దిక్కుగా ఇప్పుడు ఉన్నారు అని ప్రజలు కానివ్వండి, నాయకులు కానీ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారిని అప్పుడు బాగా లైక్ చేస్తున్నటువంటి పరిస్థితి. సో అది చూ అది చూసి ఓర్వలేనటువంటి మన రాష్ట్రంలో అప్పుడు మాజీ ముఖ్యమంత్రి బాబు గారు కానివ్వండి, ఇటు ఏంటంటే అటు కేంద్రం నుంచేమో మీరు ఓదార్పు యాత్రని చేయొద్దు, మీకు కేంద్ర మంత్రి పదవి ఇస్తామని చెప్పేసి సోనియా గాంధీ గారు అప్పుడు ఆయన్ని ఆపే ప్రయత్నం చేసింది. సరే, అయినా సరే జగన్మోహన్ రెడ్డి గారు మొండు పట్టుతో, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు మొండి వ్యక్తి, ఆయన ఎవరికి కూడా లొంగడు. సో ఆయన ఏంటంటే నా ప్రజలు మా నాన్నగారి వల్ల వాళ్ళు ఇబ్బందులు పడి వాళ్ళు ఏంటంటే ఈ బాధ వల్ల కొంతమంది వాళ్ళకి ఓదార్పు యాత్రని చేస్తానని చెప్పేసి ఆయన కంటిన్యూగా తిరుగుతున్న సమయంలో ఆయన మీద తప్పుడు కేసులు పెట్టి ఆయన్ని లక్ష కోట్ల అవినీతి చేశాడని చెప్పేసి వాళ్ళ తండ్రి గారిని అడ్డం పెట్టుకొని ఆయన్ని పదహారు నెలల పాటు జైల్లో బంధించడం జరిగింది. జరిగిన తర్వాతగా పదహారు నెలల తర్వాత బయటకు వచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగు ఎలక్షన్లో ఆయన పోటీ చేసి అరవై ఏడు సీట్లకి పరిమితమై ఓడిపోవడం జరిగింది. మళ్ళీ అక్కడి నుంచి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కూడా పాదయాత్రతో పాటు అనేకమైనటువంటి ప్రజల సమస్యలు తెలుసుకునే విధంగా ఆయన ఫోకస్ చేసి రెండు వేల పంతొమ్మిదికి ముఖ్యమంత్రి కావడం జరిగింది. ఇది అందరికీ తెలిసిన విషయమే. కానీ ఏం జరిగిందంటే ఇక్కడ ఎన్నడూ లేని విధంగా ప్రజా జీవితాల్లోకి, పేద పేద వర్గాల జీవితాల్లోకి ఆయన కొన్ని సంక్షేమమైనటువంటి పథకాల్ని, పేద వర్గాలు ఏ విధంగా బలపడాలి, పేద వర్గాలు ఏ విధంగా పిల్లలు చదువుకోవాలి, ఏ విధంగా వీళ్ళు విద్యని మనం అందిస్తే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి వాళ్ళ కుటుంబాన్ని ఎలా చక్కదిద్దుకుంటారనే ఒక మంచి ఉద్దేశంతో ఆయన ఎన్నో పథ ఎన్నో పథకాలకి రూపకల్పన చేయటం కూడా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జరిగింది. సో ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏంటంటే ఎన్నడూ లేని విధంగా పథకాలను తీసుకొచ్చింది ఎవరయ్యానంటే మన ఎన్నడూ లేని విధంగా పథకాలను తీసుకొచ్చింది ఎవరయ్యానంటే మన జగన్మోహన్ రెడ్డి గారు. మనం ఎప్పుడైనా కానివ్వండి వాలంటరీ వ్యవస్థని గత రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదికి పద్దెనిమిది మధ్యలో మనం చూసామా? వాలంటీర్లు అంటే ఎవరో మనకు తెలుసా? లేదు కదా. పోనీ ముసలమ్మలు అరవై ఏళ్ళు పైబడినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆ రోజుల్లో కూడా పెన్షన్ వచ్చేది. కానీ ఏంటంటే ఎప్పుడు కూడా వాలంటరీ వాలంటీర్లు లేరు అప్పుడు. అప్పుడు వీళ్ళందరూ కూడా ఎంతో ఇబ్బందులు పడుతూ అక్కడ ఉన్నటువంటి పంచాయతీల దగ్గరికి వెళ్ళి పింఛన్లు తెచ్చుకొని ఉదయం వెళ్ళిన వాళ్ళు సాయంత్రం వరకు మండు టెండర్లో నిలబడి వాళ్ళు సో ఈరోజు అవ్వకపోతే మళ్ళీ రేపు, రేపు అవ్వకపోతే ఎల్లుండి అని రెండు మూడు రోజుల పాటు తిరిగి పింఛన్లు తెచ్చుకొని వాళ్ళ అవసరాలు తీర్చుకునే పరిస్థితి ఆ రోజుల్లో కనిపించేది. కానీ రెండు వేల పంతొమ్మిది వచ్చే సమయానికి ఇవన్నీ కూడా మారిపోయి, ఇవన్నీ కూడా ఏంటంటే ఇప్పుడు విద్యా వ్యవస్థలో మార్పులు తీసుకురావడం అంటే తల్లికి అమ్మఒడి కానివ్వండి, అమ్మఒడి ద్వారాగా ఏంటంటే పిల్లలకి పదమూడు నుంచి పద పదమూడు వేలు పదిహేను వేలు జగన్మోహన్ రెడ్డి గారు పంతొమ్మిది పంతొమ్మిది నుంచి ఇరవై వరకు వేసి మళ్ళీ అలాగా రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా వేయటం మనం చూసాం. దాని ద్వారా ఏమైందంటే ఇక్కడ పిల్లల స్కూల్కి వెళ్ళే సంఖ్య అనేది పెరిగింది. ఎందుకంటే కొంతమంది పిల్లలు ఏంటంటే వాళ్ళు ఏదో కొంచెం చదువుకోవాలనే ఉద్దేశం ఉంటుంది. సో వాళ్ళు కొంతవరకు చదువుకొని మానేసేవారు. కానీ జగన్మోహన్ రెడ్డి వచ్చాక విద్య విద్యా వ్యవస్థలో బడికి వెళ్ళే పిల్లల సంఖ్య అనేది పెరిగింది. ఎందుకంటే ఒక దీపం అనేది జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు చెప్తూ ఉంటారు, ఒక దీపం అనేది ఒక గదికి వెలిగిస్తే ఒక పిల్లవాడు చదువుకుంటే ఆ కుటుంబానికి వెలుగు ఇస్తాడని చెప్పేసి ఆయన అనేక మార్లు చెప్పడం జరిగింది. ఎందుకంటే దీన్ని మనం మనం దీన్ని అంగీకరించాలి. ఎందుకంటే ఒక కుటుంబంలో ఒక ఒక విద్యావంతుడు ఉంటే ఆ విద్యావంతుడు ఏ విధంగా ఆలోచిస్తాడంటే అతను ఏదో కూలి పనికి వెళ్ళు, లేకపోతే ఏదో పని చేసుకుని ఆ కుటుంబాన్ని పోషించేలా ఆలోచించడు. తను ఏంటంటే తను చదువుకున్న చదువుకు ఏదో ఒక విధంగా తను ఉద్యోగం చేయాలి, లేకపోతే తను తన సొంత తెలివితేటలతో తనమే తనే ఏదో ఒక వ్యాపారం చేయాలని చెప్పేసి ఒక మంచి ఉద్దేశంతో ఆ కుటుంబానికి చేదోడు వాదోడుగా నిలబడే పరిస్థితి విద్యతోటే వస్తుందని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పరిశీలించి ఆయన ఏంటంటే ఆ ఏదైతే అమ్మఒడి అనేది పెట్టడం అనేది జరిగింది. సో విద్యా వ్యవస్థలో నాడు నేడు కానివ్వండి అనేక మార్పులు తీసుకురావడం జరిగింది. సో అలాగే మనం ఎప్పుడు కూడా చూడనటువంటి విషయం ఏంటంటే ఏదైతే పీడిఎస్ బియ్యానికి సంబంధించినటువంటి కోట బళ్ళు ఏవైతే ఉన్నాయో ఆ బళ్ళు కూడా మనం ఎప్పుడు కూడా గతంలో మనం చూడలేదు. సో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాతగా ఆ ఇంటింటికి కోటా బియ్యం పంపిణీ కానివ్వండి, ఇవన్నీ కూడా ప్రజల్లో బాగా క్లిక్ అయినటువంటి పథకాలు ఇవన్నీ. ఎంత కాదనుకున్నా సరే జగన్మోహన్ రెడ్డి గారు డబ్బులు ఖర్చు పెట్టి ఎవరికి ఆకలేస్తే వాళ్ళు వెళ్ళి బియ్యం తెచ్చుకుంటారని చెప్పేసి వీళ్ళు కొంతమంది ప్రచారం కూడా చేయటం ఆనాడు జరిగింది. సో అదేంటంటే ఏ పార్టీకి సంబంధం లేకుండా ఒక వీధి ఉంటే ఆ వీధి దగ్గర బండి ఆపి ఆ వీధిలో వాళ్ళందరూ కూడా తీసుకునే పరిస్థితి ఆనాడు కల్పించారంటే అది జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. ఎందుకంటే ఇప్పుడు కొంతమంది ఎలా ఉంటారంటే కొంతమంది ఇంటి నుంచి కూడా బయటికి రాలేనటువంటి అనారోగ్యంతో గురైనటువంటి వాళ్ళు కానివ్వండి, వీళ్ళందరూ కూడా దానికి ఆ పథకానికి ఎంతో ఆకర్షితులైనటువంటి సందర్భం మనం అనేక మార్లు చూసాం. సో అలాగే ఇంకా అనేకమైనటువంటి పథకాల్ని రూపకల్పన చేయడం జరిగింది. సో అలాగే వ్యవస్థలకి శ్రీకారం చుట్టింది ఎవరయ్యా అంటే జగన్మోహన్ రెడ్డి గారే. మనం ఇప్పుడు ఈరోజు వీళ్ళు ఇస్తున్నటువంటి తల్లికి వందనం కానివ్వండి, సో వీళ్ళు ఒకటో తారీఖునే వాళ్ళ వా వాళ్ళ కార్యకర్తల్ని లెగ్గొట్టి వాళ్ళు పింఛన్లు పంపిస్తున్నటువంటి పద్ధతి మనం చూసినా సరే, ఇవన్నీ మనం చూసినా సరే ఎవరయ్యా మొట్టమొదటిగా పింఛను ఇంటికట్టుకు వచ్చిన వ్యక్తి అని అంటే జగన్మోహన్ రెడ్డి గారి వాలంటీర్లు మాత్రమే మనకి ఈ సందర్భంగా గుర్తొస్తారు ఎప్పుడైనా సరే. సో అలాగే ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏదైతే పీడిఎస్ బియ్యానికి సంబంధించినటువంటి బళ్ళను కూడా తీసేయడం జరిగింది. దాని మీద కూడా ప్రజల్లో పూర్తిగా వ్యతిరేకత అయితే కనబడతానే ఉంది ఈరోజు వరకు కూడా. సో అలాగే ఇంకా ఏంటంటే మెడికల్ కాలేజీలు కానివ్వండి, ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు కట్టడం, సో అలాగే సచివాలయాల్ని కట్టడం, ఇవన్నీ కూడా ఒకటా రెండా చెప్పుకుంటూ పోతే మనం చెప్పలేము. ఎందుకంటే ఆయన సంక్షేమాన్ని మించినటువంటి సంక్షేమం పథకాల్ని ప్రజలకు అందించారు. అలాగే మత్స్యకారులకు కానివ్వండి, ఆటో తోలుకునే వాళ్ళకి కానివ్వండి, చేనేత కార్మికులకు కానివ్వండి, కాపు నేస్తం కానివ్వండి, అలాగే వెనకబడిన బీసీలకు కానివ్వండి, వీళ్ళందరికీ కూడా ఆయన సంక్షేమ పథకాల ద్వారాగా వీళ్ళ జీవితాల్లో మార్పుల్ని నింపాలంటే మనం వీళ్ళకి ఎంతో కొంత సంక్షేమ పథకాల ద్వారాగానే మనం అందజేయాలని చెప్పేసి ఆశించినటువంటి ఆలోచించినటువంటి గొప్ప నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది చంద్రబాబు నాయుడు గారు. కానీ ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి కూడా మనం చూస్తే ఎక్కడా సరే ఒక సంక్షేమ పథకం, సో వీళ్ళు చెప్పింది ఏంటంటే ఉచిత ఆర్టీసీ బస్సు అన్నారు. మహిళలకి పదిహే పద్దెనిమిది ఏళ్ళు దాటిన ప్రతి మహిళకి కూడా నెలకి మూడు వేలు ఇస్తామని చెప్పారు. అలాగే నిరుద్యోగ యువతకి ఇరవై లక్షలు ఉద్యోగాలు అన్నారు. అలాగే ప్రతి నిరుద్యోగుడు ఇంటి ఇంటి దగ్గర ఉంటే వాళ్ళకి నెలకు మూడు వేలు అన్నారు. యాభై ఏళ్ళు దాటిన ప్రతి బీసీకి కూడా పింఛన్ ఇస్తానన్నారు. అనేకమైనటువంటి వీళ్ళు కూడా చెప్పుకుంటూ ఆ రోజు ఎలక్షన్లో చెప్పడం జరిగింది. కానీ ఏంటంటే క్షేత్రస్థాయి గొత్తుల్లోకి వీళ్ళు పథకాలు అనేది ఏ విధంగా అమలు చేస్తూ ఉన్నారు, వాళ్ళు చేస్తున్నారా లేదనేది మనందరికీ కూడా బాగా తెలుసు. ఎందుకంటే నేను కాక మొన్న తల్లికి వందనం పథకం తీసుకురావడం జరిగింది. సో అది పదమూడు లక్షల మంది పిల్లలకి పదమూడు లక్షల మంది పిల్లలకి ఇవ్వాల్సి ఉంటే వీళ్ళు కేవలం అరవై ఏడు లక్షల మందికి ఇచ్చారని చెప్పేసి అది కూడా పెద్ద ఎత్తున దుమారం రేపెత్తుతూ ఉంది. సో ఏంటంటే ఇక్కడ వ్యవస్థల్ని సృష్టించింది ఎవరయ్యానంటే జగన్మోహన్ రెడ్డి గారు. ఆ వ్యవస్థల్లో కొన్ని వ్యవస్థలను తీసుకొని చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఏం చేస్తున్నారంటే, సో తల్లికి వందనం, ఇక్కడ అమ్మఒడి, అక్కడ వాలంటీర్ల చేత పంపిణీ, ఏదైతే మన పింఛన్ల కార్యక్రమం ఉందో అది వీళ్ళ కార్యకర్తలతో పంపిణీ చేస్తూ ఉన్నారు. అలాగే ఎప్పుడు కూడా ప్రతి ఇంటికి కూడా ఏ మండల ఆఫీస్కి కానివ్వండి, ఈఆర్ఓ ఆఫీస్కి కానీ ఎప్పుడు కూడా సాధారణమైనటువంటి ప్రజలు మాకు రేషన్ కార్డు కావాలి, మాకు ఆధార్ కార్డు కావాలి, మాకు గుర్తింపు కార్డు కావాలి అని ఎప్పుడు కూడా వెళ్ళలేదు. ప్రతి వాలంటీర్ కూడా మీకు ఏమేమి సంవత్సరం మీకు ఏమేమి కావాలని చెప్పేసి వారానికో పది రోజులకో వచ్చి వాళ్ళు అడిగి ఆ సమస్యల కోసం వాళ్ళే అప్లికేషన్ పెట్టి మనకి ఆధార్ కార్డు కావాలన్నా, రేషన్ కార్డు కావాలన్నా, ఓటర్ ఐడి కావాలన్నా వాళ్ళే మనకు తెచ్చిచ్చే పరిస్థితులు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఉన్నాయి. సో ఈ రోజు పరిస్థితులు ఎలా ఉన్నాయంటే వాటికి అన్నింటికి భిన్నంగా ఏదైతే రెండు వేల పద్నాలుగు పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఏ విధంగా ఉన్నాయో అదే వ్యవస్థల్ని కంటిన్యూ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఈరోజు మనకి కనబడుతూ ఉంది.